అయితే ఇక్కడ చూసుకుంటే వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఫ్రూట్ అయితే వెస్ట్ బెంగాల్దేనా?
రైట్.
వెస్ట్ బెంగాల్ది పల్మర్ రెడ్, పల్మర్ రెడ్ అంట మా మ్యాంగోలో ఇది ఒక వెరైటీ. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏంటి సార్ దీని యొక్క ప్రత్యేకత?
ఇది దీని యొక్క ప్రత్యేకత జనరల్గా సి ఇక్కడ చూడండి. అయితే మేము ఎక్కడి నుండి కూడా కలెక్షన్స్, ఇవి జెరంప్లాజం కలెక్షన్స్ అంటాము. మ్యాంగోలో మనం ఇప్పుడు విత్తనాలు ఉన్నాయి జనరల్గా, మ్యాంగోలో అని కాకుండా పెసర, బొబ్బర్లు, ఉలువలు, శనగలు ఉంటాయి కదా, జీన్ బ్యాంక్ అంటాం జనరల్గా.
ఓకే.
అలాంటిది మ్యాంగో జీన్ బ్యాంక్ ఇక్కడ డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. అయితే జనరల్గా ఏ ఒక్క రైతు ఏం పెంచుతారు అంటే కమర్షియల్గా మొక్కలను ఒకటి రెండు వెరైటీలు పెట్టి అది చేస్తారు. ఇక్కడ మేము అలా కాకుండా ఆల్ ఓవర్ ఇండియా నుండి జెరంప్లాజం కలెక్షన్ చేసుకుని రకరకాల స్టేట్ల నుండి మనం మొక్కలు తీసుకొచ్చి ఇక్కడున్న ప్రజలకు, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ వెస్ట్ బెంగాల్ వాళ్ళకు కూడా ఇక్కడ దొరుకుతుంది ఫ్రూట్ అనే ఉద్దేశంతో కూడా కొన్ని కలెక్షన్ తీసుకొచ్చి వెస్ట్ బెంగాల్ వాళ్ళకు ఇవే ఫ్రూట్ని వస్తాయి.
ఓకే.
పల్మార్ రెడ్ అనేది చూడండి, ఇక్కడ ఇంతకుముందు బ్యాక్ సైడ్ గ్రీన్గా ఉంటుండే, ఈ ఫ్రూట్ మొత్తం ఓవరాల్గా పింకిష్ టర్న్ అవుతూ ఉంటుంది.
ఓవరాల్గా పింక్. అవును.
ఇది ఎందుకంటే దీని ఒక ప్రత్యేకత చూడండి, కింద కూడా ఫ్రూటు మీకు ఆల్మోస్ట్ మారుతూ ఉన్నది చూడండి, యాపిల్ కలర్లోనే ఉండి ఇది ఎవరైతే ఫుల్గా రైప్ అయిన తర్వాత చూడండి ఈ కలర్ వస్తూ ఉంటుంది చూడండి. సో దీన్ని బట్టే వీళ్ళు మన మ్యాంగో ప్రియులు తినడానికి ఇష్టపడతారు. ఇక్కడ చూడండి, ఈ వైట్ అనేది ఎప్పుడైతే వచ్చిందంటే బూడిద ఈ రంగు ఆటోమేటిక్గా మనకు కాయ కోతకు సిద్ధంగా ఉన్నదని మనకు ఒక గుర్తు ఇది.
దాని పైన ఏంటి సార్ వైట్ పూత? కోతకు వచ్చిందనా? ఓకే.
సో దీనికి కూడా మనం కొన్ని కవర్లు వేసినాం కాబట్టి ఇది ఈ కవర్లో కూడా ప్రత్యేకత ఉన్నది. ఇవి ప్రీమియం వెరైటీ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దొరికే వెరైటీలు కావు.
పేపర్ అది?
పేపర్ పేపర్ ఎందుకంటే దీని యొక్క నాలుగైదు ఉపయోగాలు ఉన్నాయి దీని ద్వారా.
పేపర్
ఎప్పుడైతే ఈ పేపర్ వేయడం ద్వారా ఒకటి ఫస్ట్ ఏంటంటే పురుగు అనేది దీనికి కుట్టకుండా ఉంటుంది. ఒకటి ఏ అనుకో అనుకోకుండా వడగాళ్ళు కానీ గాలి దుమారాలు కానీ వచ్చినా కూడా రాళ్ళు అలాంటి దెబ్బలు తగలకుండా కూడా ఈ యొక్క ఫ్రూట్ కూడా అది ఉంటుంది. అదేవిధంగా రకరకాలైన క్రిమి కీటకాల నుండి కూడా రక్షణ ఉండి మనకి కవర్ అనేది ఉపయోగపడుతుంది. ప్లస్ క్వాలిటీ కూడా.
అక్కడ అక్కడ చూడండి, ఇదే సెట్ సార్ అది కూడా.
అదే చెట్టు మనం మన పక్కకు కూడా ఉన్నది, ఆ కలర్ కూడా ఏ విధంగా టర్న్ అయిందో చూడండి, Excellent colour.
అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ ఎంత బ్యూటిఫుల్, ఎంత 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 బాగుందో చూడండి.
పండిన తర్వాత చూడండి, ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఆ కలర్ ఏ విధంగా టర్న్ అయింది.
తెంపు తెంపు.
అయితే చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ ఇది టర్న్ అయింది ఫ్రూటు. నేను చెప్పినట్టుగా కాకుండా ఇక్కడ లైవ్గా కూడా చూస్తున్నాము. దీన్ని బట్టే జనాలు ఇష్టపడతారు. ఇది ఈ కలర్ చూడండి ఆల్మోస్ట్ టర్న్ అవుతూ ఉన్నది. ఇది కూడా రెడ్డిష్, ఈ వైట్ వైట్ పింకిష్ కలర్గా టర్న్ అయ్యి చూపర్లకు మ్యాంగో ప్రియులకు చాలా ఇష్టంగా ఇది తినాలి తినాలని తహతహలాడుకుంటూ.
ఎక్కువగా చిన్నపిల్లలు ఆకర్షితులయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఎస్ యా ఎగ్జాక్ట్లీ చూడండి, అది రైప్ హండ్రెడ్ పర్సెంట్ చెట్టు మీద రైప్ అయిందా మనం ఫ్రూట్ కోసాము. ఇది మీరు కూడా చూపించండి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం ఇది లైవ్ ఇది, ఎందుకంటే ఏదో కార్బైడ్ పెట్టో లేదంటే ఎక్కడ పండబెట్టింది కాదు, చెట్టు మీద పండింది ఇది. ఇప్పుడు ఈ సంవత్సరము ఆల్మోస్ట్ మ్యాంగో ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. మేము ఒక డేట్ పెట్టి మీకు కూడా ఇన్వైట్ చేస్తాము, మీరు కూడా దీనిలో అది చేయండి. ఆ రోజున జనరల్గా ఎవరైతే రావాలనుకుంటారో మేము అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తాము పబ్లిక్లో కూడా. ఆ రోజు మ్యాంగో షోలో ఎక్కడైతే ఎన్ని వెరైటీలు ఉన్నాయో అవి కూడా టేస్ట్ చెప్పి చూపిస్తాం ఈసారి.
ఓకే, మ్యాంగో షో పెడతారు పెడతారు exhibition show.
Mango exhibition show yeah ఇక్కడ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం ఈ ఇయర్కి.
Okay
సో మేబీ మే ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ మధ్యలో ప్లాన్ చేస్తున్నాము. ఎవరన్నా ఉన్నా కూడా మేము మా యొక్క నెంబర్ కూడా ఇస్తాం, అప్పుడు రావచ్చు. వాళ్ళకు ఇక్కడ కోసుకొని ఒక్కొక్క ఫ్రూట్ కూడా తిని కూడా టేస్ట్ కూడా చేయొచ్చు. ఏదైతే నచ్చిందో అవి కూడా పిక్ చేసుకొని ఓన్గా దాని ప్రైస్ కూడా మేము ఎంత అనేది కూడా మెన్షన్ చేస్తాం.
సార్, మార్కెట్లో చాలామంది పెస్టిసైడ్స్ వాడతారు.
యా
సో దానిపైన మీ కామెంట్స్ అండి, మీరేం మీరు ఎలాంటివి వాడతారు?
ఇక్కడ చూడండి, అయితే సింథటిక్ పెరిథరైడ్స్ అనేది పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్ లేక రకరకాల మామూలు ప్రజలు వాడతారు. మా దగ్గర ఉన్న వెరైటీలు అన్నీ ప్రైమ్ ప్రైమ్ క్వాలిటీ వెరైటీస్ కాబట్టి మేము సాధ్యమైనంత వరకు గో ఆధారిత ఏదంటే ఆవులతోటి చేసిన ప్రోడక్ట్స్ ద్వారానే మేము వాడతాము. అదేవిధంగా కొన్ని మార్కెట్లో దొరికే ప్యూర్ న్యాచురల్ అంటే పంచగవ్య అని, జీవామృతం అని, కషాయాలని, దశపర్ణి ఆకులని, నీమాస్త్రం అని, నీ వేప నూనె అని ఇలాంటి వాటితోటే వాడుకుంటూ మేము pest free and pesticide free న్యాచురల్గా మనం ఈ విధంగా ఫ్రూట్ అనేది రైపోతుంది.
నేను
ఎప్పుడైతే మనం పెస్టిసైడ్ వాడితే ఈ కలర్ కానీ ఇలాంటి మీకు వచ్చే అవకాశాలు ఉండవు.
నేను ఈ ఫామ్కి వచ్చిన తర్వాత కెమికల్ ఏమైనా వాడుతున్నారేమో చూసాను, బట్ ఆ స్మెల్ కూడా రాలేదు. సో అందుకే ఇందాకలా ఒక చెట్టు మీద ఉన్న కాయని కడుక్కోకుండా కూడా మీ ముందే తినడం జరిగింది నేనైతే.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇది ఎవరైనా కూడా తినొచ్చు. ఎందుకంటే ఆ క్వాలిటీలో అరోమా కానీ టేస్ట్ కానీ దాని యొక్క అట్రాక్షన్ కూడా మనం ఇక్కడ సీ చూడొచ్చు. ఈ కలర్ అయితే ఎప్పుడైతే ఉన్నదో జనాలు ఇష్టంగా కూడా కొనాలి, తినాలి అని ఉంటారు. సో ఇది కూడా మేము నెక్స్ట్ ఇయర్ నుండి ఇంకా లార్జ్ స్కేల్లో ప్రమోషన్ చేస్తున్నాం హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాస్కి. Thank you Kishore గారు. ఇది కూడా మీరు కూడా మీ యొక్క ఛానల్ ద్వారా కూడా పబ్లిక్ ఇంకా కూడా పెంచాలని కోరుకుంటున్నాము.
Thank you sir.
వచ్చే ప్రతి కస్టమర్ కూడా మేము యొక్క మామిడి అంటే ఇలా ఉంటుంది అనేది కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Okay, thank you sir, thank you.
Thank you.